Vizag MLC ఉప ఎన్నికలో వైసీపీ గెలిచినా ఓడినా లాభమే. మరి బాబు గారు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? ఈ వీడియోలో వైసీపీ గెలిచినా ఓడిపోయిన లాభం ఎట్లాగా అనేది మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. దాంతోపాటుగా మరి బాబు గారు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు అనేది కూడా తెలియజేస్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక విషయంలోకి వచ్చేసరికి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైజాగ్ ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించి ఉప ఎన్నిక అనేది మొట్టమొదటి ఎన్నికలో. సో దీనికి సందర్భంగా ఏదైతే స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఇక ఎమ్మెల్సీ ఎన్నికలో ఓటర్లుగా ఉన్నారు. సో ఈ క్రమంలో మరి వైసీపీ గెలిచినా ఓడినా లాభమే అంటే ఎలాగా అని అంటే, వాస్తవంగా ఏదైతే 2020లో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినాయో ఆ సమయంలో మరి అధికార బలం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆ పవర్ గేమ్ కావచ్చు, దానిలో వైసీపీకి చాలా పెద్ద నెంబర్లు వచ్చినాయి విశాఖపట్నంలో. సో ఇది స్థానిక సంస్థల ఎన్నికల్లో. సో ఇటువంటి క్రమంలో ఇప్పుడు ఆ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక కూడా ఖచ్చితంగా వైసీపీ ఖాతాలోనే పడాలి. ఎందుకంటే మొత్తం మీద 841 స్థానాలు ఉంటే అందులో 615 స్థానాలను వైసీపీ గెలుచుకుంది. కేవలం 215 స్థానాలు మాత్రమే కూటమికి ఉన్న బలం. సో ఇటువంటి తరుణంలో ఈ ఉప ఎన్నికలో మరి కూటమి అభ్యర్థిని నిలబెడతారు. ఆల్రెడీ వైసీపీ తరఫున క్యాండిడేట్ ఆల్రెడీ botsa satyanarayana గారు డిక్లేర్ చేశారు. సో ఈ తరుణంలో ఈ ఉప ఎన్నికలో ఇప్పుడు కూటమి అభ్యర్థి ఏదైనా సరే పవర్ గేము ఉంది కాబట్టి, పవర్ ఉంది కాబట్టి ఆ గేమ్ ఆడి వాళ్ళని సంపాదించుకొని, అంటే ఏదైతే స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళ ఓట్లు కూడా తీసుకొచ్చేసుకొని గెలిస్తే, ఏది కూటమి గెలిస్తే, సో గెలవడానికి పెద్ద ఇబ్బంది ఏం కాదు, ఈజీగా గెలుస్తారు నాకు తెలిసి అయితే. ఎందుకంటే ఆల్రెడీ రూలింగ్లో ఉన్నారు కాబట్టి ఈ ఎన్నిక పెద్ద విషయమేం కాదు. సో ప్రజాప్రతినిధుల్ని ఒక 5 10 ఎంతో కొంత మనీ గేమ్తో వాళ్ళని లాగిచ్చేస్తారు. కాకపోతే సో వైసీపీ ఓడిన తర్వాత ఏం చేస్తుంది? సాధారణంగానే ఏదైనా సరే ఇప్పుడు మొన్న జరిగిన ఎన్నికల్లోనే అనేక రకాలైన అభ్యంతరాలు చెప్తున్నారు వాళ్ళు. అది ఇప్పుడు ఏం చెప్తారు, క్లియర్ కట్గా ప్రజలందరికీ తెలుసు. అంటే రాజకీయం మీద అవగాహన ఏ ఒక్కరికైనా, చదువుకున్న వారికైనా ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. సంఖ్యాబలం పరంగా చూస్తే వైసీపీకి ఉంటుంది. సో న్యాయపరంగా ఎవరు గెలవాలి? వైసీపీనే గెలవాలి. అలా కాకుండా కూటమి గెలిచిందంటే ఏమైంది? ప్రలోభాలకు గురి చేశారు, పవర్ గేమ్ ఆడారు కూటమి నాయకులు అని చెప్పేసి అంటారు. అంటే chandrababu naidu గారు ఇంత సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉండి మరి ఇట్లాంటి చిన్న చిన్న వాటికి కూడా ఆయన పవర్ గేమ్ ఆడేసి చేస్తారా? ఈ ఎమ్మెల్సీ పోతే పోయింది, ఒక ఎమ్మెల్సీ అని వదిలేసేయచ్చుగా, హుందాతనంగా ఉండొచ్చుగా. అలా కాకుండా ఏదేమైనా సరే పట్టుబట్టి గెలవాలి అనే విధానంలో నడిపించి అక్కడ లోకల్ పొలిటీషియన్స్ అందరిని కూడా కొంచెం అప్రమత్తం చేసేసి ఆ ప్రజాప్రతినిధుల ఓట్లను కూడా లాగేసి ఎంతో కొంత ప్రలోభాలకు గురి చేసి ఆ స్థానాన్ని గెలుచుకుంటే ఏమవుతుంది? అప్పుడు ఖచ్చితంగా ప్రజల్లో అదొక రకమైన ఫీలింగ్ అనమాట. ఏంటి అంటే, ఇదిగో చూసారు అధికార బలం చూపించారు, వాస్తవంగా బలం లేకపోయినా కానీ వాళ్ళు గెలిచారు అని చెప్పేసి ఉంటుంది. లేదు ఓడిపోయారు అనుకుందాం, ఓడిపోతే ఎలా ఉంటుంది అంటే, సో చూసారా మాకు బలం ఉంది కాబట్టి మేము గెలిచాము, కూటమి బలం లేకపోయినా పోటీలో నిలబెట్టింది అని చెప్పేసి అంటారు. సో అప్పటికి వాళ్ళు ఏంటి ప్రలోభాలకు గురి చేద్దామని అనుకుంటే, కానీ మా వాళ్ళు ఎక్కడ కూడా ప్రలోభాలకు గురి కాలేదు అని చెప్పేసి వైసీపీ చెప్పడానికి స్కోప్ ఉండదు. సో ఈ రెండు ఆప్షన్లు కూడా వైసీపీకి అవకాశం. సో ఇప్పుడు చంద్రబాబు గారు ఏం చేస్తే బాగుంటుంది? అసలు ఇదంతా గొడవ ఎందుకు మనకి? chandrababu naidu గారి ఉద్దేశం ఏంటి అంటే, వాస్తవంగా అసలు పోటీకి మనం క్యాండిడేట్ నిలబెట్టొద్దు, ఎందుకు మనకు సంఖ్యాబలం లేదు కాబట్టి కొంచెం ఎథికల్గా పోదాము, మనకు అంత అవసరమా ఏంటి ఇప్పుడు అనేది ఉద్దేశం. కానీ కొంతమంది నాయకులు ఏమని అభిప్రాయపడుతున్నారంటే, మనకి ఇప్పుడు ఆల్రెడీ ఎమ్మెల్సీలు తక్కువ బలం ఉన్నారు కాబట్టి, సో ఏదైతే ఇప్పుడు ఎమ్మెల్సీ స్థానానికి జరుగుతున్న ఎన్నికను ఎందుకు వదిలేసుకోవాలి మనం, ఖచ్చితంగా మన పవర్ గేమ్ ఆడి మనం సంపాదించుకోవచ్చు అనేది ఉద్దేశం. సో అందుగురించే ఇప్పటివరకు కూడా ఈ వైజాగ్ ఎమ్మెల్సీకి సంబంధించి కూటమి అభ్యర్థిగా ఏ ఒక్కరిని కూడా డిక్లేర్ చేయాల, ఇంకా ఫైనల్ కాల. అసలు మనం క్యాండిడేట్ నిలబెడదామా లేదా విత్డ్రా చేసుకుని నడిపించేద్దామా అని చెప్పేసి, లేదు ఇక్కడ ఈ రెండు కాకుండా ఇంకొక గేమ్ కూడా ఆడటానికి స్కోప్ ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరినైనా ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ నిలబెట్టేస్తే ఆ స్థానిక సంస్థ ప్రజాప్రతినిధులందరూ కూడా ఆ ఇండిపెండెంట్ క్యాండిడేట్కి వేసుకుంటే అప్పుడు ఆటోమేటిక్గా ఆ ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఇటు పక్కకు వచ్చేస్తే అట్లా కూడా స్కోప్ ఉండొచ్చు ఒకవేళ చెయ్యాలి అనుకుంటే. కానీ బాబు గారు అట్లాంటివి ఏమీ వద్దు, అసలు మనకు వద్దు అని చెప్పేసి ఆయన ఒక కొంచెం ఎథికల్గా వెళదాము అనే ఉద్దేశంలో ఉన్నారట. కానీ కొంతమంది మాత్రం నేతలు అట్లా కాదండి, మనం ఖచ్చితంగా చేయాల్సిందే, మనకు చేస్తారు కూడా, ప్రజాప్రతినిధులు కూడా మన వైపు రావడానికి సిద్ధంగా ఉన్నవారు. ఆల్రెడీ వైజాగ్లోని కార్పొరేటర్లు వచ్చారు, ఒక 12 మంది, 7 తెలుగుదేశం పార్టీలోకి, 5 జనసేనలోకి అని చెప్పేసి వాళ్ళ యొక్క అభిప్రాయం. సో ఈ క్రమంలో వాళ్ళందరూ కూడా ఎటొకటి వచ్చేస్తే బాగుంది. అఫ్కోర్స్ ఆ ప్రజాప్రతినిధులు కూడా వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటి, ఇది ఒక మంచి అవకాశం. సో సాధారణంగా పవర్ గేమ్ అంటే ఎట్లా ఉంటుంది అంటే, ఎవరికి ఎప్పుడు స్కోప్ వస్తే దానికి టర్న్ అయిపోతాం. సో ఇప్పుడు వీళ్ళు ఏంటి, అటు పక్కన పవర్ ఉంది కాబట్టి మనం ఇప్పుడు వైసీపీలోనే చేసేది ఏమీ లేదు కాబట్టి, సో ఇటువంటి తరుణంలో మనం పార్టీ ఫిరాయించుకున్నాం అనుకోండి, మామూలుగా అయితే వీళ్ళు వెళ్తే పెద్దగా పట్టించుకోరు, వస్తారా సరే రండి అంటారు. కానీ ఇప్పుడేంటి, కూటమికి కూడా అవసరం.
సో అటువంటి తరుణంలో అటు వాళ్ళ అవసరాన్ని వీళ్ళ అవసరంలాగా చూపించేసి వీళ్ళు వెళ్ళిపోయే ప్రయత్నం కూడా చేసుకోవచ్చు. సో ఆ విధంగా ఎట్టకేలకు వీళ్ళు అటు వెళ్ళినా ఏం చేసినా కానీ వీళ్ళు వద్దన్నా కానీ వచ్చేసే పరిస్థితులు వాళ్ళు ఉండారు. కానీ ఇక్కడ సరే మీరు కావాలా, సరేలే వస్తాంలే ఏం చేస్తాం అనే టైపులో వీళ్ళు కూడా ఎవరు ఆ స్థానిక ప్రజాప్రతినిధులు కూడా చెప్పే అవకాశాలు ఉంటాయి. సో ఈ విధంగా ఉంది. దానికి తగినట్టుగా ఇప్పుడు కూటమి అంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి పాత్ర కూడా ఉండాలి కదా. సో పవన్ కళ్యాణ్ గారిని ఇప్పుడు chandrababu naidu గారు అడిగితే ఆయన ఏం చెప్తా ఉంటారు, మీ ఇష్టం, మీరేం నిర్ణయం తీసుకుంటారో తీసుకోండి అని చెప్పేసి ఆయన కూడా పెద్దగా దానిలో ఇన్వాల్వ్ అవ్వట్లేదు. ఇక్కడ ఏంటి అంటే అభ్యర్థిని నిలబెడుతుంది ఎవరిని, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని నిలబెడతారు. పోనీ జనసేన పార్టీ అభ్యర్థిని నిలబెడదాము అని అంటే అప్పుడేమైనా సరే పవన్ కళ్యాణ్ గారు కొంచెం లోతుగా ఆలోచించి సరే ఏం చేద్దామని చెప్పేసి నిర్ణయం చెప్పడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని నిలబెడుతుంది కాబట్టి ఒకవేళ పోటీలో నిలబెడితే కూటమి తరపున, సో అటువంటి తరుణంలో ఆ నిర్ణయం ఏదో బాబు గారే తీసుకుంటారులే అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు కూడా కొంచెం హుందాతనంగా వ్యవహరిస్తూ ఉన్నారు ఇక. సో దీనిని బట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే ఓ ప్రక్కన హుందా రాజకీయం చేసుకుంటే బాగుంటుంది అనేది. ఇదే పరిస్థితి రివర్స్లో ఉందనుకోండి, ఒకసారి వైసీపీ అధికారంలో ఉండి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ రాజీనామా చేసి ఉండి కనుక వేరే పార్టీలోకి వెళ్ళిండి ఆ ఎమ్మెల్సీ స్థానానికి కనుక ఎన్నిక జరుగుంటే వైసీపీ నిర్మోహమాటంగా పోటీలో నిలబెడతాం, అధికార ఏంటది పవర్ గేమ్ చూపించటం, ఖచ్చితంగా ఎమ్మెల్సీ స్థానాన్ని కైవసం చేసుకుంటుంది. అదే అక్కడ chandrababu naidu గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న డిఫరెన్స్ ఇదే. ఇక్కడ ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏదేమైనా సరే ముందు మనం ఖచ్చితంగా దాన్ని సాధించుకోవాలి అనే విధానంలో ఆయన ఉంటారు. chandrababu naidu గారు మాత్రం అలా కాదు, కొంచెం ఆలోచిద్దాం అని చెప్పేసి చేస్తున్నారని చెప్పేసి నాకు తెలిసిన అంతర్గత సమాచారం. సో ఇంకా నిర్ణయం అయితే మాత్రం ఫైనల్గా తీసుకోలేదు. మరి ఫైనల్ డెసిషన్ ఈరోజు సాయంత్రంకో లేదా రేపు మార్నింగ్కో ఎప్పుడుకో కానీ ఖచ్చితంగా బయటపడబోతుంది అని చెప్పేసి అయితే తెలియజేస్తూ ఉన్నారు. మరి చూద్దాం, chandrababu naidu గారు హుందాతనంగా పోయి మనకి ఎందులో పోతే పోయింది ఒక ఎమ్మెల్సీయే కదా అని చెప్పేసి వదిలేస్తారా, లేదు ఆ నాయకులు పట్టుబట్టి పోటీలో నిలబెట్టేలాగా చేస్తారా, ఏం చేస్తారు, చేస్తే ఏమవుతుంది? ఇప్పుడు ఏంటి అంటే ఒకవేళ కనుక పోటీలో నిలబడి ఓడిపోయారనుకోండి, పరువు పోయిద్ది ఖచ్చితంగా. ఎందుకంటే ఇంత బలంగా ప్రభుత్వాన్ని స్థాపిస్తే ఈ విధంగా ఓడిపోయారు అనగానే మరలా దాన్ని తీసుకొచ్చేసి వైసీపీ ఎలా వాడేసుకోవచ్చు, ఇదిగో చూసారా అప్పుడే వీళ్ళ మీద వ్యతిరేకత స్టార్ట్ అయిపోయిందని కూడా అంటారు. అటువంటి ప్రమాదం కూడా ఉంది. సో ఇన్ని రిస్కులు అవసరమా? పోతే పోయింది ఒక ఎమ్మెల్సీ, ఎట్లాగో మనకు బలం లేదు, సో కొంచెం ఎథికల్గానే ఉంటుంది, ప్రజల్లో కూడా మంచి సానుకూలత వస్తుంది, అరే chandrababu naidu గారు హుందాగా వ్యవహరించారని. సో ఇట్లాంటి ఆలోచనలు కూడా ఉన్నాయి. మరి చూద్దాం ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైజాగ్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో వైసీపీ గెలిచినా ఓడినా వాళ్ళకి లాభమే. మరి బాబు గారి స్కెచ్ ఎలా ఉండబోతుంది అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.